అందరికీ ఆత్మీయ ఆహ్వానం. అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం సందర్భంగా బ్రహ్మర్షి పత్రిజీ మహాస్ఫూర్తితో ఆచార్య శ్రీనివాస్ గారి సారథ్యంలో డిసెంబర్ 21, 2025 కాకినాడ దంటు కళాక్షేత్రంలో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించబడుతున్న అహింసా ధ్యాన జ్ఞాన యజ్ఞానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ గౌరవ సిడిఆర్సి జడ్జ్ శ్రీమతి చక్కా సుసి గారు, World Parliament of Spirituality founder doctor Yugandhar గారు, Sadguru Spiritual Foundation founder Bhimineni Vamsikiran గారు, విశ్వశక్తి పిరమిడ్ ధ్యాన ఆశ్రమం ఫౌండర్ శ్రీమతి నల్లమిల్లి అన్నపూర్ణ గారు విచ్చేయనున్నారు. సుప్రసిద్ధ సంగీత విద్వాంసులచే 4 గంటల పాటు సామూహిక సంగీత నాద ధ్యానం కలదు. కావున ప్రతి ఒక్కరూ ఈ అద్భుతమైన కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. మధ్యాహ్న భోజన సదుపాయం కలదు. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 8099088880 మరియు 9014714161.